గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు Geetha Naidu గారు. మరి వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మ్యామ్, ఇప్పుడు చూస్తే ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయిపోయింది. ఈ నేపథ్యంలో అంటే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్స్ అండ్ ఏపీలో అసెంబ్లీ ఎలక్షన్స్.
అవును.
మరి నేపథ్యంలో ఏపీలో ఏ పార్టీ గెలవబోతుంది అంటే ఏమంటారు? అంటే ఇటు ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి వస్తున్నారు, టీడీపీ, బీజేపీ, జనసేన.
అవును. జనసేన.
ఇటు వైఎస్ఆర్సీపీ చూస్తే ఒంటరిగా పోటీ చేస్తుంది.
అవును.
ఈ నేపథ్యంలో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి?
లాస్ట్ టైం చూసినా కూడా మేము 155కి 155 కొట్టుకెళ్ళిపోతామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పినట్టుగానే చేశారు, గెలిచారు, సీఎం పదవి అనుభవించారు, చేజిక్కించుకున్నారు, ప్రభుత్వం స్థాపించడం జరిగింది, చూసాము. ఇక చంద్రబాబు గారికి వచ్చి చూస్తే కనుక చంద్రబాబు గారు ఎవరి మీదైనా డిపెండ్ అవుతారు, ఎవరైనా సపోర్ట్ తీసుకుంటారు, పొత్తులు పెట్టుకుంటారు, ఆయన అది అనమాట. ఎంతైనా చూస్తే జనసేన అది టీడీపీ అనేది చాలా వరకు పోయింది ఏపీలో, బలం అనేది ఇదివరకు అంత లేదు. ఎలా అంటే చంద్రబాబు గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో, రాజమండ్రి జైల్లో పెట్టారో అప్పుడే అసలు ఎవరు కూడా బయటికి రాలా. ఎవరిని మళ్ళీ అంతకుముందు కూడా చాలామందిని అరెస్ట్ చేశారు టీడీపీ వాళ్ళని, చూసాం మనం. అప్పటి నుంచి కొంచెం భయం అయితే వాళ్ళకు ఉంది, కొంచెం ఎందుకు అక్రమ కేసులు అంటారో లేకపోతే నిజమైన అవన్నీ తర్వాత అరెస్ట్ అయితే అయ్యారు, ఎందుకు లేని ఉన్నారు. ఎప్పుడైతే మరి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఈయనని చంద్రబాబు గారిని కలిసి బయటకు వచ్చి మాట్లాడి ఏం మాట్లాడుకున్నారో మీడియా కూడా చెప్పలేదు, కానీ బయటికి రాగానే వెంటనే మేము పొత్తులు పెట్టేసుకుంటామని చెప్పేశారు. ఆయన సింగిల్గానే చెప్పేశారు. చెప్పడంతో ఇంకా అప్పటి నుంచి మళ్ళీ అందరు బయటికి రావటము, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, టీడీపీ వాళ్ళు బాగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంచెం స్ట్రాంగ్ అయిందని నాకు అనిపించింది. అంటే లిటిల్ బిట్, వెరీ స్ట్రాంగ్ కాదు, లిటిల్ బిట్ స్ట్రాంగ్ కొంచెం అయింది, అది ఒప్పుకోవాలి. అది కూడా ఊపిరి పోయే ప్రాణానికి ఊపిరి పోస్తారు అంటారు చూసారా, ఆ రకంగా టీడీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆక్సిజన్ లాగా అయితే అయ్యారు. మనకి ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంట్ అలాగ అయ్యారు, అది అందరికి తెలిసిందే, అది ఒప్పుకొని తీరాలి కూడా, నిజం అది. అయితే ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలు వేరేగా ఉంటాయండి. ఆయన మైండ్ సెట్ కానీ ఆయన అంతా కొంచెం తేడాగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆయన, అది ఎవరు అంచనా వేయలేము కూడా.
అవును.
అలాగే చంద్రబాబు గారు నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉందండి, 42 years నేను పరిపాలన చేశాను అది అని చెప్తారు. ఆయన కూడా ఈయనేం తక్కువ కాదు, మామకే వెన్నుపోటు పొడిచి పార్టీని లాగేసుకున్నారు, ఎమ్మెల్యేని లాగేసుకున్నారు, కొనుక్కొని ఆఖరికి పదవే తీసేసుకున్నారు మొత్తానికి. ఇప్పుడు కూడా రన్నింగ్లో ఆయన వాళ్ళ కొడుకులు ఎవరైతే లేరు, ఎమ్మెల్యేగా మన బాలకృష్ణ గారు ఉన్నారు కానీ పార్టీ పరంగా ఎవరు లేరు పాపం. అయితే ఈయన వెన్నుపోటు పోవడంలో చాలా దిట్ట మన టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు గారు, అందరికీ తెలిసిన విషయం, అది మనం కొత్తగా మాట్లాడుకోవాల్సింది కూడా ఏం లేదు. ఇక ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ గారిని చూస్తే లాస్ట్ టైం కనుక ఆయన చూస్తే కనుక ఒకటే సీట్ గెలిచారు రాపాక గారు. ఆయన కూడా కొన్ని రోజులు ఏమో ఉన్నారు, ఒక కొన్ని మంత్స్ అనుకుంటా అంతే గెలిచి ఎమ్మెల్యేగా. మరి ఏమైంది ఏమో కానీ ఆయన బయటికి వెళ్ళిపోవడం జరిగింది, మళ్ళీ అధికార పార్టీ అయిన వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఒక సీటు కూడా లెక్కలో లేదు, ప్రజెంట్ జీరో ఇక అప్పుడు.
లేకుండా పోయింది.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బీజేపీ అయితే ఏపీలో తెలంగాణలో స్ట్రాంగ్గా అనిపిస్తుంది, కానీ ఏపీలో అంత స్ట్రాంగ్ అయితే బీజేపీ అనిపించట్లేదు నాకు తెలిసి. అంతకుముందు ఏపీ ప్రెసిడెంట్ సోము వీర్రాజు గారు ఉండేవారు. తర్వాత రీసెంట్గా మళ్ళీ మోడీ గారు చేంజ్ చేసి పురంధేశ్వరి గారికి బాధ్యతలు చేపట్టడం జరిగింది. అలా చూసినా కూడా అంటే ఆవిడ తిరుగుతున్నారు, అన్ని జిల్లాలు తిరుగుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు. వెరీ స్ట్రాంగ్ పర్సన్ ఆవిడ, లేడీ ఉమెన్ చాలా. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు బ్లడ్ అనుకుంటుంది కదా పొలిటికల్గా, మరి ఎన్టీ రామారావు గారిది బాగా మాట్లాడుతున్నారు, అదేం పర్వాలేదు. కానీ స్ట్రాంగ్ చేయాలి, అది మనకు తెలీదు. అది మొత్తానికి ముగ్గురు పొత్తుతూ వెళ్తున్నారు. కానీ ఎవరు ఎన్ని సీట్లు ఏంటి అనేది ఇంకా అమిత్ షా గారిని వెళ్ళి కలవటం, ఢిల్లీ వెళ్ళి చూస్తున్నాం మనం, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానివ్వండి, ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడ ఎవరు నుంచి ఉంటారో కొన్ని ఇంకా డిక్లేర్ అవ్వాల్సినవి ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ఏమో 24 సీట్లు ఇస్తామని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్పారు చంద్రబాబు గారు. తర్వాత మళ్ళీ మనం కనుక 1 డే 2 డే తర్వాత చూస్తే కనుక 21 సీట్లు అని చెప్పారు. అంటే మళ్ళీ తగ్గిపోయినాయి. ఇంకా ముందు కూడా తగ్గుతాయో మరి తెలియదుగా మనకి, అది వాళ్ళు ఇష్టం, అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది, అది మనం చెప్పలేము. పొత్తులు అన్నాక నాకు తెలిసి షేర్ చేసుకోవాలి, సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక పార్టీ ఒక పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడు సమానంగా ఉండాలి నాకు తెలిసి, నా వరకు, నా నాలెడ్జ్ వరకు. మరి వీళ్ళకేమో అన్ని సీట్లు వెళ్ళటం ఏంటి, ఈయనకి ఇన్ని తక్కువ సీట్లు రావటం ఏంటి, మరి పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఒప్పుకుంటున్నారు దేనికి అనేది మనకు తెలియదు. లోపల ఏమైనా ఇంకేమైనా జరుగుతున్నాయా, వాళ్ళు ఏమన్నా ఒప్పుకొని మరి అదే తెలియదు, అంత మీడియా వరకు అయితే రాలేదు, అది చూడాలి. ఏదేమైనా మేము కూడా సింగిల్గానే వెళ్తున్నామండి. 175 సీట్లు కూడా మా జై భారత్ నేషనల్ పార్టీ, మేము మా అధ్యక్షులు వారు శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు కూడా మేము సింగిల్గా వెళ్తాము. ఇంకా అధ్యక్షులు మా వాళ్ళు ఇంకా అధ్యక్షులు వారు వీళ్ళంతా మీటింగ్స్ జరుగుతున్నాయండి మా పార్టీలో. అందరు ఎవరిని పెట్టాలి ఏంటని మాకు లిస్ట్ వస్తుంది. లిస్ట్ వచ్చాక మేము కూడా మీడియా ముందు ఎవరు ఎక్కడి నుంచి ఉంటారు, ఏ నియోజకవర్గంలో ఎవరు పర్సన్ నేమ్స్ కూడా మేము అన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది త్వరలోనే. ప్రజెంట్ మాకు ఎన్నికల గుర్తు ఒకటి వచ్చిందండి, చాలా హ్యాపీగా ఉంది నాకు, మంచి గుర్తు అది, టార్చ్ లైట్. ఒకటి చెప్పాలండి మీకు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 5 కోట్ల ప్రజలు చీకటి అంధకారంలో ఉండిపోయారు. అటు చంద్రబాబు గారు వచ్చి చేసిందేమీ లేదు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చేసిందేమీ లేదు. అసలు ఇంతవరకు రాజధాని కట్టలేదు, పోలవరం ప్రాజెక్టు మాట్లాడలేదు, మళ్ళీ స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా గురించి ఎవరు మాట్లాడలేకపోతున్నారు, దమ్ము ధైర్యం లేదు ఏ పార్టీకి కూడా. ఇంకోటి ముఖ్యమైన విషయం, వైజాగ్లో చూసే కనుక స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేస్తామంటే కూడా వద్దు అని ఆపలేకపోయారు, గట్టిగా మాట్లాడలేకపోయారు, ఫైట్ చేయలేకపోయారు, పోరాటాలు చేయలేకపోయారు, ధర్నాలు చేయలేకపోయారు. ఏది కూడా ఏ రకంగా చూసినా కూడా ఫెయిల్యూర్ అయ్యారు అన్ని పార్టీలు. ఇవన్నీ మాకు చాలా బాధ అనిపించింది అనమాట. అందుకని మా పార్టీ ప్రజల్లోంచి పుట్టిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ కాబట్టి మేము అన్నిటికీ మేము సపోర్ట్ చేస్తాము, ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటాము తప్పకుండా, ప్రత్యేక హోదా కావాలని మేము వచ్చే వరకు మేము పోరాటం చేస్తాము, ధర్నాలు చేస్తాము, ఒప్పిస్తాము, మోడీ గారితో మేము మాట్లాడతాము. అలాగే అందరూ కూడా వచ్చి కలిసి వెళ్తే బాగుంటుందని మా అధ్యక్షుల వారు కూడా కోరుకుంటారు. అన్ని పార్టీ నుంచి రండి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు వస్తారు వాళ్ళ పార్టీలు వాళ్ళు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు వచ్చినా సరే మేము అందరం కలుపుకొని ప్రత్యేక హోదా కావాలి, ప్రజలు మంచిగా ఉండాలి, వాళ్ళకి న్యాయం చేయాలి అన్నదే మా ఆరాటము, మా పోరాటం కూడా. ఇంకా మా పార్టీ కనుక వస్తే కనుక మా అధ్యక్షుల వారు వైజాగ్ నుంచి నార్త్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి. ఒకప్పుడు జనసేనలో ఉన్నప్పుడు ఎంపీగా పోటీ చేశారు. ఫస్ట్ వైసీపీ గెలిచింది, తర్వాత బాగా ఆయనకి ఓట్లు పడి రెండో స్థానంలో ఉన్నారు. కొద్ది దాంట్లోనే ఓడిపోయారండి. అసలు చాలా వరకు చెప్పాలంటే ఆయన గెలిచారని చెప్తాను నేనైతే, ఎందుకంటే చాలా తక్కువ టైంలోనే క్యాన్వాసింగ్ జరిగింది తొందరగా. అందుకని పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ అలా ఉందా మరి ఏంటో మరి అలా పెట్టుకున్నారు. అప్పుడు చాలా తక్కువ టైంలోనే క్యాన్వాసింగ్ జరిగింది, ప్రజలు గొప్పగా ఎలా క్యాచ్ చేయలేకపోయారు. అదే ముందు నుంచి కనుక ప్లానింగ్ ఉంటే కనుక తప్పకుండా జేడీ గారు అప్పుడే గెలిచేవారండి అధ్యక్షులు వారు ఎంపీగా. సరే, అందుకే ఈసారి ప్లాన్గా ఒక పార్టీ అధ్యక్షులుగా అక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నారు నార్త్ సైడ్ నుంచి కన్ఫామ్. తప్పకుండా ఎమ్మెల్యేగా గెలుస్తారండి, నో డౌట్. ఎమ్మెల్యే చాలా చిన్నది మా అధ్యక్షుల వారికి, ఈజీగా గెలుస్తారు, నో డౌట్. అందరు కూడా అంటున్నారు సార్ మీరు ఎప్పుడు నుంచుంటారు, ఎప్పుడు ఓట్లేద్దామా, ఈయన ఎప్పుడు గెలిపించుకోవాలన్నట్టుగా ఉన్నారు. ప్రజలు కూడా ఆరాటంగా ఉన్నారు, ఇంకా 1 మంత్ ఆగాల అన్నట్టుగా ఉన్నారు. తప్పకుండా గెలుస్తారు మా అధ్యక్షులు వారు, తప్పకుండా అసెంబ్లీలో కాలు పెడతారు. ప్రజల సమస్యలు కానివ్వండి, ప్రజల గొంతు తప్పకుండా మా వాయిస్ అనేది మేము గలము గట్టిగా మేము అసెంబ్లీలో వినిపిస్తాము. అలాగే మా అధ్యక్షులతో వారితో పాటు ఇంకా కొన్ని సీట్లు కూడా మా పార్టీ తరఫున మేము గెలుస్తామని మాకు నమ్మకం ఉందండి.
అయితే మ్యామ్ మనం చూసుకుంటే అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 2024 ఎలక్షన్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా లేదంటే అసలు చేస్తారా లేదా అనే విషయానికి వస్తే మీరు ఏమంటారు?
చేస్తారంటే 50-50 చెప్తారు, మనం ఇప్పుడు ఏం చెప్పలేము. ఎందుకంటే అది ఏదైనా వేరే సమస్య అయితే మనం ఇలా ఇలా చేస్తే బాగుంటుంది, లేకపోతే ఇలా అయితే బాగుంటుంది అని చెప్పగలుగుతాం, అక్కడికి అయిపోద్ది, సాల్వ్ అయిపోద్ది. ఇది సమస్య ఏంటంటే ప్రజల మీద ఆధారపడి ఉంది. 5 కోట్ల ప్రజలు ఆలోచనను మనం అంచనా వేయడం చాలా కష్టం, ఎవరి వల్ల కూడా కాదు. కొంతమంది అంటారు మేము వేసాము ఈ పార్టీ గెలుస్తుంది ఆ పార్టీ గెలుస్తుందని, వాళ్ళు డబ్బులు తీసుకుంటానికి అలా ఏదో చెప్తారు, కానీ చెప్పలేము. ఇప్పుడు గెలుస్తారు పార్టీ రేపు గెలవకపోవచ్చు, మనం చెప్తున్న పార్టీ రేపు అది గెలవకపోవచ్చు. అది ఎలా చెప్పగలుగుతాం? అది వాళ్ళ మైండ్ సెట్ మీద అప్పుడప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారో వెళ్ళి ఓట్లు వేయటం అని జరిగింది. కొంతమందికి ఓట్ బ్యాంకింగ్ అయితే పర్మనెంట్గా ఉండిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు, క్రైస్తవులు చాలామంది, ఆయనకు ఇష్టము బాగా, ఆయన క్రైస్తవ ఆయన కాబట్టి కంపల్సరీ ఆయన ఓట్ బ్యాంకింగ్ అక్కడ ఉంటుంది, అది ఎక్కడికి పోదు, ఆయనకే పడతాయి ఓట్లు. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, కొంతమంది చంద్రబాబు గారు అంటే అభిమానం, మాకు ఆయన ఉంటేనే బాగుంటుంది, డెవలప్ అవుతుంది అంటారు. ఆయన ఓట్ బ్యాంకింగ్ ఎక్కడ పోదు, కొన్ని ఓట్లు ఆయన కంపల్సరీగా పడతాయి. అంతేగాని ఎవరు అనేది సీఎం అవుతారు, ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్పడం మాత్రం చాలా కష్టం. అట్లాగే మా అధ్యక్షుల వారంటే కూడా జేడీ లక్ష్మీనారాయణ గారు అంటే కూడా ప్రజలకి చాలా చాలా అభిమానం, గౌరవం ఉంది. ఆయన చాలామంది స్కూల్స్కి వాటికి ఫంక్షన్స్ కూడా పిలుస్తుంటారు, ఇప్పటికీ ప్రజెంట్ అటెండ్ అవుతుంటారు, ఒక మనిషిగా వెళ్ళి మాట్లాడుతుంటారు, ఒక వ్యక్తిగా మంచి నాలెడ్జ్ ఉంది, అందరికీ మంచి స్పీచెస్ కూడా ఇస్తుంటారు, స్టూడెంట్స్ కూడా మంచిగా. అందుకని ఈ మా పార్టీకి కూడా ఈయనని చూసి కూడా మాకు ఓట్లు వస్తాయి. మా సారు మంచితనానికి కానివ్వండి, మా పార్టీ మేనిఫెస్టో కానివ్వండి, మా పార్టీ విధి విధానాలు కానివ్వండి, మేము చెప్పే విధానం కానివ్వండి, అన్నీ కూడా మాకు సపోర్ట్గా ఉంటాయి. మాకు అన్ని ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయి, పాజిటివ్గా అయితే వస్తుంది మాకు. మేము కూడా ఎన్ని గెలుస్తాం మా పార్టీ మేమే చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే మాకు మంచిగా ఉంది రెస్పాన్స్ అయితే మంచిగా చాలా. ఇంకా కొన్ని రోజులు గడిస్తే ఏమైనా చెప్పగలుస్తామేమో నాకు అనిపిస్తుంది.
మ్యామ్ మొత్తం మీద చూస్తే కనుక ఇంతకుముందు మీరు అన్నట్టు మామగారిని చంపి ఆ పార్టీని తీసుకున్నారు, ఆయన వారసులు ఎవరు ఇందులో లేరు అనేసి.
అవును
మరి అలాంటి వ్యక్తే 2 సార్లు సీఎంగా ఎన్నికయ్యారు.
అవును.
మరి ఈసారి కూడా ఆయన ఎన్నికయ్యే అవకాశం ఉందంటే మళ్ళీ ఆయన వస్తారా?
వస్తారంటే అదేనమ్మా, ప్రజలు నాడి మనం చెప్పలేమమ్మా, అది ప్రజల మీద డిపెండ్ ఉంటుంది. 5 కోట్ల ప్రజల నాడి నేను ఎలా గుర్తించగలుగుతాను? ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్కరిని అడగలేను కదా, చాలా కష్టం, చాలా టఫ్ అది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చెప్పలేము. ఏదో ఒక గవర్నమెంట్ అయితే కంపల్సరీ ఫామ్ అవుతుంది మేలో కంపల్సరీగా. అది ఏదో ఏ పార్టీ అయినా నేను చెప్పలేను, అది ముందు ఎలా చెప్పగలుగుతాను? అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, లేకపోతే మళ్ళీ వీళ్ళు అవ్వచ్చు, చెప్పలేము.
Thank you so much ma'am.
Thank you.